Hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. Sir hi sir.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్? చాలా రోజుల తర్వాత వచ్చారు.
ఫైన్.
సార్, సినీ ఇండస్ట్రీలో చాలా వివాదాలు జరుగుతున్నాయి. సో ఈ వివాదంలో ప్రతిసారి మీరు ఎవరినో ఒకరిని సపోర్ట్ చేస్తున్నారు. సో దీంట్లో వరకు మీరు న్యాయం సైడే చాలా సైడ్ ఉన్నారు. కానీ ఏదో డిఫరెంట్గా జరుగుతుంది అనేది ఒక వివాదం జరుగుతుంది. దీని మీద మీరు ఎలా, మీ స్పందనలు ఏంటి?
అంటే యాక్చువల్గా ఏంటంటే గతంలో కూడా నర్సింగి పోలీస్ స్టేషన్లో అమ్మాయిలు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, చివరికి ఆ అమ్మాయిదే తప్పు అవ్వడం మనం ఒక 2 కేసుల్లో చూసాం. సో ఇందాక మీరన్న కేసులో కూడా ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ఒక మాస్టర్ కొరియోగ్రాఫర్ నన్ను ఏదో చేశాడు అని. చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చావు అని అన్నారు.
అవును.
బేసికలీ నేను దాన్ని అపోజ్ చేశాను. ఏమని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోర్టులో ఒక విడాకుల కేసు వస్తుంది. జడ్జి గారు అడుగుతారు, ఏమైందమ్మా అంటే నా భర్త నన్ను రాచి రంపాన పెడుతున్నాడండి అంటారు. ఎప్పటి నుంచి? మాకు పెళ్ళై 10 ఏళ్ళు అయింది, పెళ్ళై 2 సంవత్సరాలు బాగానే ఉన్నాడు, గత 8 ఏళ్ల నుంచి నన్ను చిత్రవద చేస్తున్నాడు, నా వల్ల కావట్లేదు, తాగొచ్చి కొడుతున్నాడు, సిగరెట్లతో కాలుస్తున్నాడు, బ్లేడ్లతో కోస్తున్నాడు అని గాయాలన్నీ చూపిస్తుంది. అప్పుడు అదే జడ్జి, ఇప్పటివరకు నేను వినలా, ఏ జడ్జి అయినా సరే అవునా అని రాసుకుంటారే కానీ, అదేంటమ్మా మరి 8 ఏళ్ళుగా చిత్రవద పెడితే ఫస్ట్ టైం నిన్ను బ్లేడ్తో కోసినప్పుడే ఎందుకు రాలేదు, ఫస్ట్ టైం నిన్ను రాచి రంపన పెట్టినప్పుడు ఎందుకు రాలేదు, ఫస్ట్ టైం నిన్ను సిగరెట్లతో కాల్చినప్పుడే ఎందుకు రాలేదు అంటే దానికి సమాధానం ఉండదు.
ఏ సెల్
ఇప్పటివరకు ఏ ఆడపిల్లకి న్యాయం జరగదు. ఆ పదం నాకు నచ్చల బేసికల్లీ, అప్పుడే ఎందుకు అప్పుడే ఎందుకు అని. ఎందుకంటే రీసెంట్లీ ఇంకొక ఆవిడ కూడా ఈ కేసుకి అపోజిట్లో ఉన్న ఆవిడ కూడా ఇంటర్వ్యూ ఇచ్చి ఏమనిందంటే, కాదండి ఆ పిల్లే నా మొగుడు మీద కన్నేసింది, ఆవిడ చెప్పేదన్నీ అబద్ధం, నేను చాలాసార్లు ఆ పిల్లకు వార్నింగ్ ఇచ్చాను, వాళ్ళ అమ్మని కూడా పిలిచి వార్నింగ్ ఇచ్చాను చాలాసార్లు, ఎన్నో ఏళ్ళ నుంచో మా ఆయన మీద కన్నేసింది, చూసి చూసి మొన్నే మా సంవత్సరంన్నర అయింది మేమే గెంటేసామని చెప్పింది. సో ఇప్పుడు అందరికి వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఎప్పటి నుంచో నీ మొగుడు మీద కన్నేసినప్పుడు, ఎప్పటి నుంచో నువ్వు వార్నింగ్లు ఇచ్చినప్పుడు అప్పుడే ఎందుకు ఆ పిల్లని పంపలేదు, 5-6 ఏళ్ళు చూసి చూసి తర్వాత ఎందుకు పంపావు, అప్పుడే నువ్వు కూడా పంపొచ్చు కదా అని అడిగారు. ఆబ్వియస్లీ పాయింట్. సరే, ఇక అసలు విషయానికి వస్తే ఇతను ఏదో చేశాడు అనేది ఆమె అభియోగం. సో ఇతను ఏం చేయలేదు, ఆవిడ తప్పుగా చెప్పింది అని చెప్పేసి వీళ్ళ వర్షన్ వాదన. సో నిజ నిజాలు అనేవి కోర్టులో ఉన్నాయి. సో ఇలాంటప్పుడు దీని గురించి ఎవరు కూడా ఎక్కువగా మాట్లాడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ అన్ని కేసులో మనమే రైట్, అన్ని కేసులో మనమే రాంగ్ అని అనుకోలేము. ఒకవేళ నిజంగా శ్రేష్ఠయే దీంట్లో బాధితురాలు అయితే మనం చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు.
ఒకవేళ కాకపోతే మీరు సారీ చెప్పేదానికి రెడీగా ఉన్నారా?
లేదు లేదు ఆబ్వియస్లీ ఇప్పుడు నిజంగా సరే మీద కావాలనే నింద మోపింది, మనం తెలుసో తెలియకో ఊహించుకొని ఆ పిల్లకి సపోర్ట్ చేశాము. ఆబ్వియస్లీ బహిరంగంగా నేను క్షమాపణ చెప్తున్నా. ఇన్ కేస్ ఇది అనుకుంటే, అంటే నేను వాగింది కూడా తప్పై ఉంటే తప్పు ఉండొచ్చు కదా.
ఇన్కే
ఇప్పుడు అన్ని విషయాల్లో మనమే రైట్ అనేది ఏ ఉండదు. సరే ఇప్పటికిప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్నే ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, అది చూసా, నా అభిప్రాయంలో ఆవిడేదో అబద్ధం చెప్పినట్టుగా నాకు అనిపించింది.
అనిపించింది. ఓకే,
సో నేను అది అబద్ధం అని వాగాను ఏదో ఛానల్లో. ఇప్పుడు ఆవిడ రైట్ అని మనకు తెలిసింది, తనే రైట్, నేను చూసిన విధానం తప్పు. ఆబ్వియస్లీ నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నా.
రైట్.
ఇప్పుడు నిజంగా ఈరోజు తేలింది అనుకోండి, ఆయన కరెక్ట్, ఈవిడ తప్పు, తన విషయంలో రాంగ్ ఎలిగేషన్ చేసింది. ఈ తప్పుడు వార్తలు నమ్మి మనం ఏదో చెప్పామనుకోండి, నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నా.
అంటే మీరేమంటారు, న్యాయం ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ మీరు ఉంటానంటారా?
అంటే అది నాకు అనిపించింది కూడా న్యాయం కాకుండా పోవచ్చు కదా, చెప్పలేము. ఇప్పుడు మనం ఎవరైనా డిసైడ్ చేయడానికి అంతే కదా.
డిసైడ్ చేయలేం.
కానీ నేను ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్పాను అంటే, సైడ్ డాన్సర్లు అప్పుడప్పుడు వచ్చే వాళ్ళు, చిన్న చిన్న కొరియోగ్రాఫర్లని నేను కనీసం ఒక 125కు పైగానే చాలామందిని కలిసా. వాళ్ళ వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో వచ్చిన మెసేజెస్ దగ్గర నుంచి అన్నీ నాకు చూపించడం జరిగింది. నేను అవన్నీ చూసి వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత కొంతమంది తెలిస్తే చాలామంది నాకు తప్పేం లేదని చెప్పారు. ఆయన తప్పు ఉందని నాకు చెప్పాలి, ఆయన తప్పు ఉందని చెప్పాల, ఈవిడ తప్పు లేదని చెప్పారు.
అంటే మీ సైడ్ మీరు క్లారిటీ తీసుకున్నారు.
సో నేను ఈవిడ తప్పు లేదు కాబట్టి వాళ్ళు ఏమైనా చెప్తున్నారేమో అనుకుని నేను ఈవిడకి సపోర్ట్ చేయడం జరిగింది. మేబీ వాళ్ళందరూ నాకు అబద్ధం చెప్పుండొచ్చు, నేను ఎంక్వైరీ చేసిన కోణం తప్పై ఉండొచ్చు, ఎవరైతే ఆయనకు పడరో వాళ్ళనే నేను కలిసి ఉండొచ్చు, అంతే కదా, వాళ్ళు నాకు అబద్ధం చెప్పుండొచ్చు.
మేబీ ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఒకవేళ నేను కనుక రాంగ్ ఎలిగేషన్ పాస్ చేసి ఉంటే, తెలిసి తెలియకుండా ఏదైనా వాగి ఉంటే బహిరంగంగా నేను క్షమాపణ చెప్పుకుంటా, చెప్పడానికి రెడీగానే ఉన్నా.
బహిరంగ. ఓకే.
ఇప్పుడు సరే ఇదే రాంగే అనుకోండి, నేను తప్పుగా మాట్లాడినందుకు బహిరంగంగా క్షమాపణ చెప్తారు కదా, ఇప్పుడే చెప్తున్నా.
సారీ చెప్తారు,
ఇన్ కేస్ అది ఇక వాళ్ళే రైట్ అని నాకు తెలిస్తే తప్పేముంది, ప్రూవ్ అయినా కాకుండా ఇన్ కేస్ ఇప్పుడు నేను నా ఎలిగేషన్ తప్పు అనుకున్నప్పుడు నేను చెప్తా.
చెప్పేస్తారు. ప్రూవ్ అయితే ఖచ్చితంగా చెప్తారు. Thank you so much Vignan గారు.